Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం. దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఒకరోజు ఒక పెద్దాయన తన పని ముగించుకుని ఇంటికి వెళ్తూ తన యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈ నెల జీతము నాకు త్వరగా ఇప్పించండి, నా కుమారుడి ఫీజు కట్టాలి, లేకపోతే వాడి భవిష్యత్తు పాడైపోతుంది, కనీసం ఒక వెయ్యి రూపాయలైనా నాకు ఇప్పించండి అని చెప్పి యజమానిని బహుగా బతిమలాడుకున్నాడంట. అప్పుడు ఆ యజమానుడు అతని మీద కనికరపడి ఒక వెయ్యి రూపాయల నోటును అతనికి ఇచ్చాడంట. ఆ వెయ్యి రూపాయల నోటు తీసుకుని తన కుమారుడి భవిష్యత్తును గురించి కలలు కంటూ ఎంతో సంతోషంగా ఇంటికి బయలుదేరాడంట. దారిలో ఉద్యోగ కూటాలు జరుగుతూ ఉంటే కూటానికి వెళ్ళి కాసేపు వాక్యం విని తర్వాత ఇంటికి వెళ్దామని సంతోషంగా ఆ వెయ్యి రూపాయలను జోబులో పెట్టుకుని గ్రౌండ్కు చేరుకున్నాడంట. అయితే దురదృష్టవశాత్తు ఆ వెయ్యి రూపాయల నోటును గ్రౌండ్లో పోగొట్టుకున్నాడంట. గ్రౌండ్లో ఎంతో బాధతో పోగొట్టుకున్నటువంటి వెయ్యి రూపాయల నోటు కోసం అంతా వెతికినాడు, కానీ ఎక్కడా దొరకలేదు. అనుకోని రీతిగా అదే టైంలో ఆ వెయ్యి రూపాయల నోటు దొరికినటువంటి ఒక వ్యక్తి వాక్య పరిచర్య చేసేటువంటి సేవకుని దగ్గరికి వెళ్ళి ఆ వెయ్యి రూపాయల నోటును ఇచ్చినాడంట. ఆ వాక్య పరిచర్య చేసేటువంటి సేవకుడు మైక్లో, ఎవరో వెయ్యి రూపాయల నోటు పోగొట్టుకున్నారు, పోగొట్టుకున్న వ్యక్తి ఈ స్టేజ్ దగ్గరికి వచ్చినట్లయితే ఆ వెయ్యి రూపాయల నోటును అతనికి ఇస్తాను అన్నాడంట. మైక్లో ఈ అనౌన్స్మెంట్ విన్నటువంటి ఆ పెద్దాయన పరుగు పరుగున స్టేజీ వద్దకు చేరుకున్నాడంట. అందుకు ఆ సేవకుడు బాగా కొత్తగా ఉన్నటువంటి ఆ వెయ్యి రూపాయల నోటును బాగా నలిపేసి, ఇప్పుడు కూడా ఇది నీకు కావాలా అన్నాడంట. అందుకు ఆ వృద్ధుడు, అయ్యా, మీరు ఎంత నలిపేసినా పర్వాలేదు, ఆ నోటు నాకు ఇప్పించండి అయ్యా అని బ్రతిమిలాడుకున్నాడంట. తర్వాత ఆ ప్రసంగికుడు ఆ నోటును బాగా కింద పడేసి బూటుకాలుతో తొక్కి దాన్ని తీసి, ఇప్పుడు కూడా ఇంత నలిగిపోయినా కూడా ఈ నోటు నీకు కావాలా అన్నాడంట. ఆ ప్రసంగికుడు ఆ నోటును నలపడమే కాకుండా కింద పడేసి బూటుకాలుతో తొక్కి తర్వాత ఆ నోటును ఆ పెద్దాయనకు చూపిస్తూ, ఈ నోటు ఇలా అయిపోయినా నీకు కావాలా అన్నాడంట. అందుకు ఆ పెద్దాయన, అయ్యా, మీరు నేల మీద పడేసి నలిపేసినా దాన్ని తొక్కినా రెండు ముక్కలుగా చీల్చినా నా నోటు విలువ ఏమాత్రము తగ్గదు, దయచేసి నా నోటును నాకు ఇప్పించండి అయ్యా అని బతిమిలాడి ఆ నోటును తీసుకుని సంతోషంగా వెళ్ళిపోయినాడంట. ఆ తర్వాత ఆ ప్రసంగికుడు ఈ సంఘటనను ఆధారం చేసుకుని ఒక శ్రేష్టమైన వర్తమానాన్ని ప్రజలకు అందించినాడంట. ఆ నోటును ఎంతగా నలిపినా, దానిని బూటుకాలితో తొక్కినా, చింపినా కూడా దాని విలువ ఏ మాత్రము ఒక్క పైసా కూడా తగ్గలేదు. అలాగే ఎంతో విలువైన మనల్ని, మన జీవితాలను సాతాను నలిపేసిన, మన భవిష్యత్తును నేలపాలు చేసిన, బజారుకి ఈడ్చిన దేవుని దృష్టిలో నీకున్న విలువ ఏ మాత్రమూ తగ్గదు. ఒకవేళ నువ్వు ఎవరినో ప్రేమించి ఆ ప్రేమ మైకములో నీ జీవితాన్ని నాశనం చేసుకుని ఆ సత్యాన్ని నువ్వు గ్రహించలేపోయి నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి మోసగత్తె లేదా మోసగాడు అని గ్రహించే లోపే నీ జీవితము నాశనమై ఉండిపోవచ్చు. సాతాను చేతిలో నలిపివేయబడి ఉండవచ్చు. నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి గొర్రె రూపంలో ఉన్న తోడేలు అని గ్రహించే లోపే జరగరాని అన్యాయం జరిగిపోయి ఉండవచ్చు. నా జీవితము పాడైపోయింది, పాపిష్టి మనుషుల చేతిలో నలిగిపోయిందని ఏడవద్దు, నిరుత్సాహపడవద్దు. ఒకవేళ నువ్వు ఎదుర్కొన్న పరిస్థితులను బట్టి, పొందుకున్న పరాజయాలను బట్టి, చేసిన పాపాలను బట్టి కృంగిపోయి నిరుత్సాహపడి నేను ఇక వేస్టు, నా జీవితం పనికిరాదు, దేవుడు నన్ను ఇక వాడుకోలేడని నిరుత్సాహపడిపోతున్నావేమో. ఘోర పాపివని తెలిసి కూడా నీకోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు నువ్వు పశ్చాత్తాపడి నీ పాపాలు ఒప్పుకొని నీ బ్రతుకును దిద్దుకుంటాను అంటే దేవుడు నిన్ను చేరదీయడా? నువ్వు పాడు చేసుకున్నటువంటి నీ విలువైన జీవితాన్ని బంగారు భవిష్యత్తుగా దేవుడు మార్చలేడా? నిన్ను ప్రేమించే దేవుడు, నిన్ను క్షమించే దేవుడు నీకోసం ఉన్నాడని నువ్వు జ్ఞాపకం చేసుకో. నీ బ్రతుకుని దిద్దుకో. అనేకులకు దీవెనకరంగా ఉండేటట్లు ప్రభు తప్పకుండా నీకు సాయం చేస్తాడు. నీ పాపాలు ఒప్పుకో, నువ్వు పశ్చాత్తాపడు. దేవుడు నీకు ఇచ్చేటువంటి ఒక గొప్ప ఆశీర్వాదకర జీవితాన్ని నువ్వు స్వతంత్రించుకో. దేవుడు నిన్ను ఖచ్చితంగా ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. అట్టి కృప ప్రభు నీకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియమైన ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాలం మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వర్తమానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. అవును నా ప్రియమైన తండ్రి, సాతానుడు ఎంతోమంది జీవితాలను నలిపేసి ఉన్నాడు. ఎంతమంది విలువైనటువంటి భవిష్యత్తును నేలపాలు చేశాడయ్యా. బజారుకి ఇడుస్తున్నాడు, అపఖ్యాతి పాలు చేస్తున్నాడు. అయినా సరే నీ దృష్టిలో మాకున్న విలువ ఏ మాత్రమూ తగ్గదు అని అంతగా మమ్మల్ని ప్రేమిస్తూ చక్కగా మాకు వాగ్దానం ఇస్తున్నారు తండ్రి, నీకు స్తోత్రాలు. లోకంలో సాతానుడు ఎన్నో విషయంలో మనుషులను దుఃఖంలో కృంగుదలకు తీసుకొచ్చినప్పుడు, నిరాశ నిస్పృహలకు తీసుకొచ్చినప్పుడు మమ్మల్ని చేరదీసే దేవుడు నీవు మాత్రమే నాయన. తండ్రి నీకు స్తోత్రం ప్రభువా. మనుషులు ఎన్నో మేలులు ఉపకారములు మనుషుల దగ్గర ఏదైనా సరే ఆశించి వారు మమ్మల్ని ప్రేమిస్తారు. నా ప్రియమైన తండ్రి, మీరు అలా కాదయ్యా. చెడిపోయినా, పడిపోయినా, కృంగిపోయినా, ఏమీ లేని స్థితిలో ఉన్నా, నిస్సహాయ స్థితిలో ఉన్నా కానీ సరే చేయించి పైకి లేపే దేవుడు నాయన, మమ్మల్ని చేరదీసే దేవుడు ప్రభువా, నీకు స్తోత్రాలు. చెడిపోయినటువంటి వారిని కూడా బాగు చేసే దేవుడు నాయన, నీకు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది అమ్మాయిలు, ఎంతమంది అబ్బాయిలు ప్రేమ మైకంలో పడి జీవితాన్ని పూర్తిగా సమర్పించుకుని నాశనం అయిపోయి ఆ తర్వాత జరగకూడని నష్టం జరిగిపోయిన తర్వాత అయ్యో నేను మోసపోయాను, నా జీవితం పాడైపోయింది, మనుషుల చేతులు నలిగిపోయింది, నేను ఇక దేనికి పనికిరాను, నా బ్రతుకింతే అని నిరుత్సాహపడిపోకుండా ఈరోజు మీరు ఇస్తున్న వాగ్దానం బట్టి, లేవనెత్తుతున్న విధానం బట్టి నీకు స్తుతులు చెల్లించుకుంటున్నాం. అవును నాయన, ఒకవేళ మనిషి చేసినటువంటి ప్రతి పాపను బట్టి కృంగిపోయి ఇంకా నేను పనికిరాను, నా జీవితం వేస్ట్, దేవుడు నన్ను చేరదీయుడు అనుకొని దుఃఖపడేవారిని ఉదయకాలం మీరు లేవనెత్తండి ప్రభువా. దయచేసి తండ్రి, మేము ఘోర పాపులమైనా సరే మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు నాయన, పశ్చాత్తాపడి బ్రతుకును మార్చుకుంటామంటే తప్పకుండా నువ్వు చేరదీసే దేవుడు ప్రభువా. పాడు చేసుకున్న విలువైన బంగారు జీవితాలను నాశనం చేసుకున్నటువంటి మా జీవితాలను మంచి స్థితిలో ఉంచే దేవుడు ప్రభువా. మేము ఘోరమైన పాపాత్ములని తెలిసి కూడా మా కోసం ప్రాణం పెట్టిన దేవానికి స్తోత్రాలు. మేము పశ్చాత్తాపడి బ్రతుకును దిద్దుకుంటామంటే తప్పకుండా నువ్వు చేరదీస్తావు నాయన. నా ప్రియమైన ప్రభువా, ఎంతమంది తమ విలువైన జీవితాలను పాడు చేసుకున్నారో అలాంటి వారి జీవితాలను పశ్చాత్తాపడితే బంగారు భవిష్యత్తుగా మార్చే దేవుడు తండ్రి, క్షమించే దేవుడు, ప్రేమించే దేవుడు నాయన. మా జీవితాలను అనేకులకు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండులాగున మా నాయన మీరు సిద్ధం చేయండి. ప్రతి యవ్వనస్తుని యవ్వనరాలుని మీరు దర్శించండి ప్రభువా. పాపాలు ఒప్పుకుని క్షమాపణ పొంది నూతన పరచబడిన జీవితాన్ని పొందుకొని వారి కొరకు మీరు దాచి ఉంచిన గొప్ప ఆశీర్వాదాలను స్వతంత్రించుకునే కృపను మీరు దయచేయమని నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. అలాగే వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. పాపులను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినాడు. నశించు ఆత్మలను ఆయన పరలోకానికి చేర్చుటకు సమర్థుడు. ఆయన కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపముల కొరకు రక్తాన్ని గార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ, నిరీక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం దొరుకుతుంది. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణ స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.